లో ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది సో ఏం జరిగిందని అసలు ఆ ట్రైన్ లో అప్పుడు మేము తిరుపతి జిల్లా వాళ్ళము శ్రీ కాళహస్తి నుంచి ట్రైన్ లో వస్తుంటే జనం ఫుల్ గా ఉన్నారు పోన పోను ఫుల్ జనం ఎక్కువ ఫుల్ అయిపోయినారు ట్రైన్ లో పెద్దవాళ్ళు వాళ్ళు ముసలి వాళ్ళు గానీ చిన్న బిడ్డలు పెట్టుకునే వాళ్ళు గానీ ఊపిరి కూడా ఆడకుండా చాలా మంది ఇబ్బంది పడ్డారు వామిటింగ్ కూడా చేసుకున్నారు ఒకరికొకరు తోసలాట్లో ఒకరికి గుండెలో వేసి వాళ్ళకి ఊపిరి రాకుండా నెల్లూరు దగ్గరలో వచ్చే కాడికి దిగేశారు భవాని మాలు వాళ్ళు ఇరుముడు ఎత్తుకున్న వాళ్ళు కూడా దిగేసి వేరే జనరల్ నుంచి రిజర్వేషన్ దాంట్లో వెళ్ళాలంటే టీసీ ఒప్పుకోలేదు నిలబడుకునే దానికన్నా కింద కూర్చోడానికన్నా మూడు వందల యాభై రూపాయలు ఫైన్ కట్టి కూర్చోండి కింద లేదా నిల్చుకునే దానికన్నా మూడు వందల యాభై రూపాయలు అంటారు అడిగితే సార్ ఇలా ఊపిరిపోయేట్టుగా ఉంది జనాలు నిలబడలేకపోతున్నారు వాటింగ్ చేసుకుని చిన్న బిడ్డలు పెట్టుకుని అంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్ అడగండి మేము రిజర్వేషన్ లో కూడా మేము పర్మిషన్ ఇవ్వము అంటే సామాన్య ప్రజలు మా లాంటి వాళ్ళు మేము ఏం చేయాలి మీరు టికెట్లు ఒక లిమిట్ గా ఒక జనరల్ కి నీ టికెట్లు అంటే అన్ని టికెట్లు ఇవ్వాలి కదా మూడు జనరల్ ఉంటే ఆరు జనరల్ టికెట్లు ఇస్తే సామాన్య ప్రజలు పిల్లలు ముసలి వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది మీ ఇష్టంగా మీరు టికెట్లు ఇచ్చేస్తారు రిజర్వేషన్ లో ప్రతి ఒక్కటి మీరు చెకప్ చేస్తారు టికెట్ తీసుకున్నాడా లేదా ఎట్లా చేస్తున్నారు పడుతున్నారని రిజర్వేషన్ చేస్తారా కానీ జనరల్ లో చోటు చూడాలి కదా సామాన్య ప్రజలు ఎట్లా పైన పైన పడుకునే వాళ్ళు లేపితే మేము లేవు అంటున్నారు ఇద్దరేసి ఇద్దరేసి పడుకున్నారు కనీసం పైన కూర్చుందాం ఒక్కొక్కరు నలుగురు నలుగురు కూర్చోవచ్చు ఒక పైన ఉండే ఒక పెడుతుంది కదా దానిపై నలుగురు కూర్చోవచ్చు అడిగితే వాళ్ళు ఫుల్ గా తాగేసి పడుకోన్నారు లేపితే వల్ల అయింది చూసుకోండి మేము లేము మేము ఇలాగే పడుకుంటా ఉన్నారు కనీసం అక్కడ వచ్చి కనీసం ఒక అయినా కానీ ఒక టీసీలైనా కానీ ఎవరైనా వచ్చి లేపి ఎట్లున్నారు ఏంది పరిస్థితి అని చూసుకోవడం లేదు కనీసం జనాలు కూర్చోడానికి అవకాశం కూడా లేదు ఎట్లా అని ఎవరికి కొంచెం కూడా జ్ఞానోదయం లేకుండా వాళ్ళు ఇష్టంగా టికెట్లు ఇస్తా ఉంటే ఒక కంపార్ట్మెంట్ కి ఇన్ని మంది ఎక్కతారు కాబట్టి అన్ని టికెట్లే ఇవ్వాలి ఇప్పుడు మూడు కంపార్ట్మెంట్లు ఉంటే మూడు కంపార్ట్మెంట్ టికెట్ ఇవ్వకుండా ఆరు కంపార్ట్మెంట్ టికెట్లు ఇస్తే మిగతా ఎక్స్ట్రా మూడు కంపార్ట్మెంట్ జనాలు ఎక్కడ కూర్చోవాలి ఎక్కడ నిబడుకోవాలి ఒకవేళ ఏమైనా జరిగిపోయిందనుకో వెంటనే వెంటనే యాడ్ వచ్చేస్తుంది ఒకసారి చూడండి ఒకసారి చూడండి ఇట్లా జరిగింది సీరియస్ అయిపోయింది చచ్చిపోయారు ఆ ఊపి రావడం లేదనేసి అది కూడా ప్రజలు నష్టమే కదా ప్రజలకే కదా దెబ్బ మీరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మీ ఇష్టంగా టికెట్లు ఇచ్చేస్తా ఉంటే అప్పుడు మా పరిస్థితి ఏంది ఎవరు పట్టించుకుంటున్నారు మీకు డబ్బులు వచ్చేసే సరిపోతుంది రిజర్వేషన్ నిబడుకుంటే తప్పు ఫైన్ కట్టాలి నిలబడుకుంటే ఫైన్ కట్టాల మూడు వందల యాభై రూపాయలు ఇప్పుడు ఫుల్ అయిపోయినాయి కాబట్టి కదా రిజర్వేషన్ టికెట్ తీసుకోకపోతే తప్పు టికెట్ తీసుకొని ప్లేస్ లేకుండానే కదా రిజర్వేషన్ నిలబడుకునే కనీసం నిలబడుకునే అవకాశం లేదు మీరు దిగే వాళ్ళ మూడు వందల యాభై ఫైన్ కట్టి అంటారు తీసి అడిగితే జనరల్ జనరల్ లో మీరు మీరు జనరల్ లో ఉండండి లేదా దిగేసేయండి మీరు వేరే ట్రైన్ రండి అంటారు వేరే ట్రైన్ ఎట్లు వస్తుంది ఫస్ట్ ఇప్పుడు ఒక టికెట్ కే గతి లేకే కదా వాళ్ళు వస్తున్నారు ఇంకో ట్రైన్ మళ్ళీ వ్యాడ్ నుంచి వచ్చేది ఒక టికెట్ డబ్బులు పెట్టుకొని దిగేసి ఇంకో ట్రైన్ కి రండి అంటున్నారు తీసి ఎట్లా వస్తారు సామాన్య ప్రజలు టికెట్లు ఎక్కువ ఇవ్వకూడదు ఎట్లా ఇవ్వాలి మూడు జనరల్ బోయ్ లో మూడు మూడు జనరల్ ఫుల్ టికెట్ టికెట్లు ఉంటుంది కంఫర్టబుల్ ఉంటుంది పలానా ఊర్లు ఇన్ని టికెట్లు ఎక్కారు పలానా ఊర్లు టికెట్ వచ్చేస్తుంది మెసేజ్ బంద్ చేయాలి మీరు అంతంత టికెట్లు ఇచ్చేస్తే మీ తోలు సామాన్య ప్రజలంతా అక్కడ ముసలి వాళ్ళు పసిబిడ్లు వాళ్ళంతా ఒక అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు ఓంటింగ్ చేసుకొని కలదు దయలేసి పడిపోయింది ఊపిరి ఆ మేము పోయి చెప్తే మాకు సంబంధం లేదు జనరల్ జనరల్ లో ఉండేవాళ్ళు మాకు సంబంధం లేదు మీరు అంటే ఆయన ఏమన్నారు సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లో వాళ్ళు ఫోన్ చేయండి సెంట్రల్ గవర్నమెంట్ ఫోన్ లో సామాన్య ప్రజల ఉంటుందా వాళ్ళ నెంబర్ ఏసీ బోగోలి వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు ఉంటారు సామాన్య ప్రజలు చనిపోయిన సంబంధం లేదు లేదు మా సంబంధం లేదు అంటున్నాడు అడిగితే సెంట్రల్ గవర్నమెంట్ ఫోన్ చేయమంటే సామాన్యుల కార్డు సెంట్రల్ గవర్నమెంట్ ఫోన్ నెంబర్ ఎందుకు ఉంటాయండి ఎందుకు ఉంటుంది ఉండదు కదా అప్పుడు మీరు ప్రతి ఒక్కటి పట్టించుకోవాలి కదా ఇప్పుడు ట్రైన్ లో టికెట్ తీసుకోవాలి కంపల్సరీగా అంటారు లేదంటే నేరం అంటారు ఇప్పుడు ప్రజలు నలిగిపోయి నానా కొత్తల కొత్తలు అయిపోతున్నారు అది మీకు నేరం కదా ఇప్పుడు మీరు తప్పు కదా అసలు ఎందుకే సార్ అన్ని టికెట్లు మూడు కంపార్ట్మెంట్ లేదా మూడు కంపార్ట్మెంట్ టికెట్లే ఇవ్వాలి ఫైనల్ గా ఈ రైల్వే డిపార్ట్మెంట్ కి ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్తున్నా అంటే ఇన్ని కంపార్ట్మెంట్లు ఎన్ని టికెట్లు అన్ని టికెట్లు ఇవ్వాలి కనీసం నించునే దానికి అవకాశం ఉంటే అన్ని టికెట్లు ఇవ్వండి నించున్నాయానికి టికెట్లు మించి ఇట్లా ఒక కాలు పైన ఎవరైనా రాగలారా హైదరాబాద్ తిరుపతి నుంచి హైదరాబాద్ దాకా ఒక కాలు మీద ఎవరు వస్తారు చెప్పు పాలు దాకా బిడ్డలు ఎత్తుకొస్తారు ఇప్పుడు ఎక్కే జనాలు తెలియదు కదా ఆ రాబోయే భోగిలంత జనాలు ఉన్నారని ఇప్పుడు టికెట్ ఇచ్చే ఒక టికెట్ ఇస్తారు కదా ఆ సార్లు తెలుసు కదా ఇన్ని టికెట్లు ఎక్కుంటారు వాళ్ళ దగ్గర ఇన్ని టికెట్లు వచ్చాయనేసి సామాన్యులకు ఎడతెలుస్తుంది మామూలుగా టికెట్ తీస్తారు ఏదో వస్తుంది కదా ట్రైన్ ఎక్కేస్తారు ఇప్పుడు మీ ఇష్టం మీ టికెట్లు ఇచ్చేస్తే ట్రైన్ వచ్చే వచ్చేటానికి వాళ్ళు కనకలాడుతున్నారు జనాలు ఎట్లా వెళ్ళాలి ఏం చేయాలి ఏం అర్థం దోవ ఇవ్వడం లేదు ఆ బయటకు పెట్ల పట్టుకొని వస్తున్నారు బస్సులోనే బయట రాకుంటేనే ఒప్పుకోరు ఇప్పుడు పోలీసులు అట్లాంటి ట్రైన్ లో బయటకు రాకున్నారు పడిపోయేట్టుకున్నారు జనాలు లోపల ఉండే పెద్ద ముసలివాళ్ళు ఊపిరి ఆడకుండా వాళ్ళ వల్ల కాల విజయవాడలో రావాల్సిన ఒక పెద్ద ఇరుముడు కట్టుకొని ఇద్దరు ముసలి వాళ్ళు నెల్లూరు జిల్లాలో దిగేశారు దిగేసి మళ్ళీ ఇంకో ట్రైన్ రావాలనేసి వాళ్ళ వాళ్ళు లోపల ఉన్నారని అరుచుకుంటా ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు లోపలనేసి వాళ్ళ పరిస్థితి ఏంది పోయేదాన్ని దోవల వాళ్ళు ఊపిరి ఆడక దిగేశారు కిందికి అట్లా ఉంటుంది డబ్బులు ఉంటే ఇంకో ట్రైన్ లో వస్తారు బా డబ్బులు లేనప్పుడు ఇంకో ట్రైన్ ఎలా రాగలుగుతారు అది కదా నేను అడుగుతున్నా సెంట్రల్ గవర్నమెంట్ ని ఇది తప్పు కదా వాళ్ళు చేసేది ఎందుకు ఇన్ని టికెట్లు ఇస్తారు ఎందుకు జనాలు ఇబ్బంది పెడుతున్నారు మీరు అన్ని కరెక్ట్ గా చేయండి ఏమి వాళ్ళు రిజర్వేషన్ పోతారు లేని వాళ్ళు కాబట్టి మామూలుగా జనరల్ లో వస్తున్నారు కదా జనరల్ లో వచ్చిన వాళ్ళకి ఒకవేళ ఇబ్బంది అయినప్పుడు రిజర్వేషన్ కానీ పర్మిషన్ ఇవ్వాలి కదా టీసీ మూడు వందల యాభై రూపాయలు నెట్ట వసూలు చేస్తున్నాడు ఫైన్ నిలబడుకుంటే ఫైన్ అంట అది మా పరిస్థితి